సమస్యలు మెయిన్ అసలు బేసిక్ నీడ్స్ కూడా వాళ్ళు పెన్నా నది పక్కనే టూ కిలోమీటర్స్ పక్కనే ఉన్నా we are struggling with dialysis అమ్మ అంటున్నారు. సో అలాంటి దారుణమైన సిచ్యువేషన్స్. ఇంకొకటి వచ్చి ఇప్పుడు Saidapuram is known for its mica minings అనమాట. ఈ ఈ ఈ ఐదు సంవత్సరాలు ఏమైందంటే ఇల్లీగల్ మైకా మైనింగ్ జరుగుతుండే. సో because of that వేసిన రోడ్స్ అన్నీ కూడా డ్యామేజ్ అయిపోయాయి. దానివల్ల ఇప్పుడు సిక్ బాగలేని వాళ్ళు అంత ట్రావెలింగ్కి చాలా డిఫికల్ట్గా ఉంది. అండ్ వాళ్ళకి అక్కడ ఏమైందంటే ఈ mica illegal too much of illegal mica mining వల్ల water has been polluted. So again they are facing liver problems అనమాట.
Okay.
Then lot ఇప్పుడు మీకు చెప్పాను కదా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అని, so many of them have they finish their M B A but they don't have jobs.
Okay.
All of this.
But అంటే ఈ పర్టికులర్ పార్లమెంట్ గురించి చూసినట్లయితే ఒక పక్క సత్యవేడులో శ్రీ సిటీ కానీ, ఇంకో పక్క సర్వేపల్లిలో లాట్ ఆఫ్ కంపెనీస్ ఇన్ని చుట్టూ సరౌండింగ్స్లో ఉన్నాయి కదా, వాళ్ళకి ఎందుకు జాబ్స్ రాలేదు?
See Satyavedu Sri City ఉండే తడ దగ్గర అండి. All of that will give preference to Sullurpeta అలాంటి నియోజకవర్గాలకి it will give more preference. ఇక్కడ we don't have any, even though we have it in Naidupeta, it's not a full fledged company అనమాట. కొంతమంది వెళ్తున్నారు, చాలామంది ఆడవాళ్ళు వెళ్తున్నారు అక్కడికి కంపెనీస్కి వర్క్ చేసేదానికి.
మ్హూ.
కానీ స్టూడెంట్స్కి we have lot of unskilled labour అనమాట. సో ఐ నా when I become an M L A, what I'm planning to do అంటే divide it into skilled and unskilled labour jobs అనమాట.
మ్హూ. మ్హూ. మ్హూ.
Whichever is more, I'm planning to get those companies in, provide uh, extra services, like service com- sectors will definitely need e unskilled labor.
మ్హూ.
And since we got I I T దగ్గర తిరుపతిలోనే, I'm planning like you know Lokesh అన్న గారు కూడా ఉంటారు, he's gonna also gonna help me out in this development model. Like Mangal మా నియోజకవర్గము మంగళగిరి నియోజకవర్గం కొద్దిగా సిమిలర్ ఈ వీవర్స్కి వచ్చే లోపల కాబట్టి.
Yeah yeah. మ్హూ.
So I'll take his support, do some developments for the do most of the developments for the weavers and my youth అనమాట.
మ్హూ.
I'm planning to get in some companies with my influence or you know get some donations.
మ్హూ.
Actually నా ఐడియా ఏంటంటే మనం అందరము ఇక్కడి నుంచి వెళ్ళి మనం వేరే కంట్రీ కంట్రీస్లో సెటిల్ అవుతున్నాము, మనకి జీతాలు వస్తున్నాయి, we're well settled, but we're not thinking about our birth place అనమాట. సో నేను ఎమ్మెల్యే అయితే I don't know how many people are gonna support me in this, but ఎంతో కొంత అందరం డొనేట్ చేస్తే గవర్నమెంట్ సపోర్ట్ లేకుండానే మనము మన ఏరియాలో అంటే మన విలేజ్లో కానీ అలా మనము ఏదో ఒక సపోర్ట్ I mean developments చేయొచ్చు, like you know roads costing. So if suppose some people donate, we can do roads and government funds can be used in for other purposes like water, proper uh, water pipes gani, drainage system gani, vaatiki we can use.
మ్హూ.
Those are bigger projects which we can get government help from. For these small small things ila chinna chinna roads alantivi ఇలా మన నియోజకవర్గం నుంచి వెళ్ళిపోయిన ఎన్ఆర్ఐస్ లేకపోతే చెన్నైలో ఉన్న ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కొద్ది కొద్దిగా అందరం డొనేట్ చేసి మనం అందరం ఒక కమ్యూనిటీ లాగా చేస్తే ఈ డెవలప్మెంట్ ఇంకా స్పీడ్గా బెటర్గా అవుద్దని నా ఉద్దేశం అన్నమాట.
మ్హూ.